Subscribe to our channel and press the bell icon for the latest updates.
అందరికీ నమస్కారం. చాలామంది వివిధ సైట్లలో, వాట్సాప్ గ్రూపుల్లో కానీ లేకపోతే వేరే చోట్ల చాలామంది పెడుతున్నారు, కొన్ని సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. వాటిని నివృత్తి చేయాలని నాకు ఈరోజు అనిపించినందుకు మీ ముందుకు వచ్చాను. ఏంటంటే ఆ సందేహాలు, కాపు నాయకుల్లో ముద్రగడ జేడి లక్ష్మీనారాయణ గారు, బోండా ఉమా, బొత్స సత్యనారాయణ గారు, కన్నా లక్ష్మీనారాయణ గారు, ఇలా చాలామంది వివిధ పార్టీల్లో ఉన్నారు కదా. వాళ్ళందరూ ఉండగా వాళ్ళకి ఓటు వేయకుండా పవన్ కళ్యాణ్కి ఎందుకు ఓటు వేయాలని వాళ్ళ సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. నిజమే, కానీ ఇది యాక్చువల్గా ఈ కులాల ప్రస్తావన తెచ్చే ఉద్దేశం నాకు లేదు. janasena party సిద్ధాంతాలు కులాలకు వ్యతిరేకం అయినా కూడా కొంతమంది జన సైనికులకి వాళ్ళ సందేహాలు నివృత్తి చేయడానికే ఈ యొక్క వీడియో. అదేంటంటే, బోండా ఉన్నారు, ముద్రగడ పద్మనాభం గారు ఉన్నారు, జేడి లక్ష్మీనారాయణ ఉన్నారు, బొత్స సత్యనారాయణ ఉన్నారు, కన్నా లక్ష్మీనారాయణ ఉన్నారు. ఇలా అన్ని పార్టీలు ఉండగా వాటికే ఇప్పుడు సపోజ్, ఎందుకంటే చాలామంది కన్నా లక్ష్మీనారాయణ బీజేపీ దానికి ఎందుకు ఓటేయకూడదు, లేకపోతే బొత్స సత్యనారాయణ గారు వైసీపీ పార్టీ దానికి ఎందుకు ఓటేయకూడదు, ముద్రగడ పద్మనాభం గారు ఆయన కాపు ఉద్యమం చేసిన ఆయనకి ఎందుకు ఓటేయకూడదు, జేడి లక్ష్మీనారాయణ గారు ఎన్నో ఉన్నతాశయాలు ఉన్న వ్యక్తి ఆయనకి ఎందుకు ఓటేయకూడదు, ఇట్లా రకరకాలుగా వాళ్ళు చేస్తున్నారు. వాటి నివృత్తిగా నేను చెప్తాను. ముందు ఫస్ట్ మనం ముద్రగడ పద్మనాభం గారు తీసుకుందాం. ముద్రగడ పద్మనాభం గారు కాపు నాయకు, ఆయన కాపు రిజర్వేషన్ కూడా చాలా పాటుపడిన వ్యక్తి ఆయన, అందులో సందేహం ఏం లేదు. ఎందుకంటే నిస్వార్థమైన వ్యక్తి, మంచి వ్యక్తి అని ఎప్పటి నుంచో పేరు తెచ్చుకున్న వ్యక్తి. ఎన్టీ రామారావు గారు ఆయన్ని చాలా లైక్ చేసి ఆయన ఆహ్వానం మేరకే తెలుగుదేశం పార్టీ చేరి తెలుగుదేశం పార్టీలో ఒక ఉన్నతమైన స్థితికి వెళ్ళాడు ఆయన, ముద్రగడ పద్మనాభం గారు. ఆయన మీకు ఎవరికి తెలియదు, రంగా గారు 88లో చనిపోయిన తర్వాత ఎప్పుడైతే అసలు ఎన్టీ రామారావు గారు పార్టీ నిలబడి, తెలుగుదేశం పార్టీ నిలబడి ప్రభుత్వం స్థాపించిందంటే కాపుల వలనండి. చాలామంది చెప్తున్నాను నిఖార్సుగా ఖచ్చితమైన మాట ఇది. 83లో ఆయనకి కాపులే చూడండి, ఒకసారి మెజార్టీలు తీసుకుని 83 మెజార్టీలు మొత్తం కాపులు 100% సపోర్ట్ గెలిపించారు ఆ రోజున ఆయన కాపులు ఎన్టీ రామారావు గారిని. తర్వాత ఎప్పుడైతే రంగా గారిని మర్డర్ జరిగిందో వెంటనే కాపులు ఆ రివర్స్, ఆ మామూలుగా కాదండి అది ఎంత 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 ఉత్సాహంతో ఎన్టీఆర్ గారిని గౌరవించి ఓటేశారో అంత తిరస్కరించారు, అదే తిరుగుబాటుతనం తిరస్కరించి. మీకు చాలామంది యువకులు చాలామంది తెలియదు, ఆ రోజు రంగా గారు చనిపోయినప్పుడు నెల రోజుల పాటు విజయవాడలో కర్ఫ్యూ ఉంది. దగ్గర దగ్గర 25-26 సిటీలు, అంటే మన అమలాపురం, రాజమండ్రి, కాకినాడ, ఒంగోలు ఇటువంటి పట్టణాలు కర్ఫ్యూ పెట్టారండి. చాలామంది యువకులకు ఇప్పుడు యువకులకు తెలియదు అది. బీబీసీలో ఫస్ట్ టైం హిస్టరీలో బీబీసీలో వార్త వచ్చింది రంగా గారి గురించి.
ఆయన అంత గొప్పవాడు రంగా గారు, ఆ మహానుభావుడు, ఆయన కారణ జన్ముడు, బడుగు బలహీన వర్గాలకి ఎంతో సేవ చేసిన వ్యక్తి రంగా గారు. ఇప్పుడు మనకి ఈ ప్రస్తావన ఎందుకు వచ్చిందంటే, ఈ యొక్క రంగా గారు చనిపోగానే తిరస్కరించారు మనల్ని. తెలుగుదేశం పార్టీ కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ అధికారం ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏంటంటే, వాళ్ళు ఎదవలని 89 ముందు నిరూపించారు, 89 తర్వాత నిరూపించారు. ఎందుకంటే అధికారం వచ్చింది, వాళ్ళ చేత కాదు చీఫ్ మినిస్టర్లు మారడం, వాళ్ళందరికీ తినడం తప్పితే పని చేయరు, చెప్పరు. అందువల్ల మళ్ళీ కాంగ్రెస్ పార్టీ కన్నా ఆ తెలుగుదేశం బెటర్ అని రంగా గారి చంపిన వ్యక్తులు తెలుగుదేశం పార్టీ తెలిసినా కూడా మళ్ళీ తెలుగుదేశం పార్టీ ఓటేసి మళ్ళీ 94లో గెలిపించారు. ఇప్పుడు ఎందుకు చెప్తున్నా అంటే, ముద్రగడ పద్మనాభం గారు 94లో ఇంకా ఎలక్షన్ జరగకముందు ఆయన నిరాదేశ చేశాడు. కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉండేవారు, కాపులు రిజర్వేషన్ కావాలి అని. ఆ వెంటనే ముద్రగడ పద్మనాభం గారు చేసిన దానికి ఆయన నిర్దేశన చేస్తుంటే వచ్చి కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు వచ్చి ఆయన దేశ వినొప్ప చేసి నీకు ఇస్తా అని చెప్పి జీవో ఇచ్చాడు, కాపులు రిజర్వేషన్ ఇవ్వమని. వెంటనే మన చంద్రబాబు నాయుడు గారు ఆ రిజర్వేషన్కు వ్యతిరేకంగా కోర్టులో కేసు వేయించి దాని మీద స్టే తెచ్చి ఆ జీవోని అమలు చేయకుండా ఆపు చేయించాడు చంద్రబాబు నాయుడు గారు. ఆ ఘనత చంద్రబాబు నాయుడు గారిది. అటువంటి విషయం అప్పటి నుంచి ముద్రగడ పద్మనాభం గారు కాపులు రిజర్వేషన్ కావాలని ఫైట్ చేస్తున్నాడు, అందులో సందేహం లేదు. ఆ విషయంలో ఆయన అందరూ కాపులందరూ గౌరవించాల్సిన విషయమే. కానీ ఆయన పార్టీ పెట్టలేదు, పార్టీ పెట్టే ఉద్దేశం లేదు. కానీ ఆయన ఏం చెప్తున్నారు, కాపులకు రిజర్వేషన్ ఎవరిస్తే, కాపులకు ఎవరు న్యాయం చేస్తే వాళ్ళకు ఓటు వేస్తాను అంటున్నాడు. సంతోషం. సరే, ఇప్పుడు 3 పార్టీలు తేలినాయి కదండి, ఒకటి తెలుగుదేశం, 2 వైఎస్ఆర్సీపీ, 3 జనసేన. ఇక తెలుగుదేశం వద్దాం. వాళ్ళు ఏదో తూతు మంత్రంగా యాక్చువల్గా 2014 మేనిఫెస్టోలో పెట్టిన సిద్ధాంతం ప్రకారం వాళ్ళు మేనిఫెస్టోలో ఏదో చేశారు, తూతు మంత్రం చేశారు. ప్రతిపక్ష నాయకులు సభలో ఉన్నా లేకున్నా పెట్టి దాన్ని ఏదో చేసాం పంపించామన్నారు. అది వెళ్ళిందో లేదో కూడా మనకు తెలియదు. ఎందుకంటే సహజంగా RTI right to information act ప్రకారం మన ఏ ఇన్ఫర్మేషన్ వచ్చినా మనకు వెంటనే గవర్నమెంట్ ఇవ్వాలి. మన ఆంధ్రప్రదేశ్లో అది పనిచేయదు, ఎవరు హైకోర్టులో ఆర్డర్ ఇచ్చినా చంద్రబాబు నాయుడు గారు పనిచేయరు. మనకు తెలిసిన విషయం ఎన్ని రోజు మనం, ఎందుకంటే కొన్ని పేపర్లు రావు విషయాలు, ఏదైనా మన హిందూ ఇండియన్ ఎక్స్ప్రెస్ అనే పేపర్ చదివితే మనకు తెలుస్తుంది. అంత దరిద్రంగా వ్యవస్థ నడుస్తుంది ఆంధ్రప్రదేశ్లో. ఈ పరిస్థితుల్లో మన ముద్రగడ పద్మనాభం గారు ఈ తెలుగుదేశం పార్టీ తెలిసిపోయింది మనకి. వాళ్ళ ఎంపీలు ఎవరు పార్లమెంట్లో మాట్లాడరు. సరే ప్రెసిడెంట్ పంపించారన్నారు, పార్లమెంట్లో ఏమైందో ఫాలోఅప్ చేయాలి కదా, దాని గురించి ఫాలోఅప్ చేయరు. చేయకుండా హోదా అయితే నేను 2 నెలలు అయితే నేను నిరాహార చేస్తాను, 5 రోజులు అయితే నేను చేయగలను మురళీమోహన్ బొత్స వీళ్ళందరూ మాట వీడియోలు బయటకు వచ్చినాయి కదండి, మేము 4 రోజులు చేస్తాం అట్లా. అంటే వీళ్ళకి అపహాస్యంగా చేసుకుంటూ పార్లమెంట్ సరదాగా నడుపుకుంటున్నారు తప్పితే కాపులు రిజర్వేషన్ ఇవ్వాలని ఒక ధ్యాస తెలుగుదేశం పార్టీకి లేదు. అది తెలిసిపోయింది. ముద్రగడ పద్మనాభం తెలుగుదేశం పార్టీ సపోర్ట్ చేస్తారా?
చేయలేరు కదా. సరే, రెండో వైఎస్ఆర్సీపీ పార్టీ తీసుకుందాం. ఆయన ఏంటి, వైఎస్ఆర్సీపీ నాయకుడు ఫస్ట్ అసెంబ్లీలో చెప్పాడు, తర్వాత ఫస్ట్ నుంచి కూడా కాపులు రిజర్వేషన్ ఇవ్వాల్సిందే ఇవ్వాల్సిందే గట్టిగా వాదించాడు, మాట్లాడాడు, బాగుంది. ఆయన తూర్పుగోదావరి జిల్లాలో క్యాంప్ మొన్న ఆయన యొక్క యాత్రలో ఏమన్నాడండి, నేను కాపులకు సపోర్ట్ చేయను, అది కేంద్ర పరిధిలో కనుక నేను దానికి సపోర్ట్ చేయను, నేను నిలబడలేను అన్నాడు. అని మళ్ళీ ఏమన్నాడు, వెంటనే నాలుగు ఖర్చుకుని నెక్స్ట్ డే దానికి రిపర్కషన్ బాగా వచ్చేసరికి సర్దిద్దుకొని లేదు లేదు నేను సపోర్ట్ చేస్తానండి. అదేంటండి, ఒక రోజులో ఎలా మారిపోద్దండి? రిజర్వేషన్లు అనేవి 50% దాటితే సెంట్రల్ పరిమితం తెలుసు, దాన్ని 9th షెడ్యూల్లో చేర్చితే అవుతుందని తెలుసు. అవి చెయ్యాలని ఆయనే మాట్లాడాడు, అసెంబ్లీలో మాట్లాడాడు, బయట మాట్లాడాడు, 9th షెడ్యూల్లో చేర్చాలి దీని కాపు రిజర్వేషన్ అని. కానీ ఏమన్నాడు ఆయన, అడ్డంగా తిరిగాడు, తిరిగి బుక్ అయిపోయాడు. కానీ దీనికి మనం ఏం చేయాలి అనేది చూడాలి. మళ్ళీ అడ్డంగా తిరిగాడు. అప్పుడు బస్సు మన ముద్రగడ పద్మనాభం గారు ప్రెస్ మీట్ పెట్టి ఏంటయ్యా బాబు ఎట్లా మాట్లాడుతున్నా అని చెప్పి ఆయన విమర్శించాడు. ఎవరిని? మన వైఎస్ఆర్సీపీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని. ఓకే, మరి చేశాడు. ఇంక మిగిలింది ఏ పార్టీ అండి? janasena party. మరి janasena party ఏంటి, ఆయన ఉద్దేశాలు ఏంటి? బడుగు బలహీన వర్గాలను పైకి తీసుకురావాలి, కులాలు లేని ప్రస్తావనతోటి రాజకీయం చేయాలి, మతాల ప్రస్తావన లేని రాజకీయం చేయాలి, బడుగు బలహీన వర్గాలకి న్యాయం చేయాలి, కాపులకు 9th schedule ప్రకారం రిజర్వేషన్ 10% ఇవ్వాలి, అవసరం కాదు వీలుంటే బీసీలకు ఇంకో 5% రిజర్వేషన్ పెంచాలి, మా ఎస్సీలో ఉన్న వర్గీకరణలో ఉన్న గొడవల్ని ఫ్రెండ్లీగా దాన్ని సాల్వ్ చేయాలి. ఇంత మంచి ఉద్దేశంతో Pawan Kalyan గారు janasena పార్టీలో ఉంటే ఇంకా ముద్రగడ పద్మనాభం గారి సందేహం ఎందుకంటే జాయిన్ అవ్వడానికి? ఆయనకి ఏంటంటే సపోర్ట్ ఎందుకు చేయరండి ఆయన? ఆయన ఏంటి, ఆయన మేము ఏంటి అర్థం కాదు నాకు. అంత పెద్ద నాయకుడు, వయసు ఉన్నవాడు, ఎప్పటి నుంచో రాజకీయ ఉద్యమం చేస్తున్నాడు, రాజకీయాల్లో ఉన్నవాడు, ఎందుకండి ఆయన? అదే చెప్పేది, అది ఆయన తత్వం. రెండోది, ఆయనకి ఎందుకు ఓటే కూడా చెప్తున్నా, ఆయన పార్టీ లేదు, ఆయనకు ఓటేయలేం మనం. అది రెండోది. వైఎస్ఆర్ జేడి లక్ష్మీనారాయణ గారు తీసుకుందాం. ఆయన ఐపీఎస్ ఆఫీసరు, చాలా మంచి నిబద్ధత నిజాయితీ గల ఆఫీసరు, ఎంతోమందికి ఎన్నో మంచి కేసులు టేకప్ చేసి అన్నీ సాల్వ్ చేశాడు, అందులో మంచి పేరు సంపాదించుకున్నాడు, సంతోషం. ఆయన కూడా పార్టీ పెట్టాలని, ఒక పార్టీ పెట్టుకోవాలని ఉద్యోగానికి ఒక 5-6 సంవత్సరాలు సర్వీస్ ఉండగానే విఆర్ఎస్ తీసుకుని, అంటే వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకుని వచ్చాడు. వచ్చినవాడు ఏదో తాజాగా తిరగకుండా ప్రతి జిల్లాకి వెళ్ళి జిల్లా స్థాయిలో రైతులను కలిశాడు, విద్యార్థులను కలిశాడు, అందరినీ కలిసి కొంత ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకున్నాడు. చేసుకుని ఆయన కొన్ని పాయింట్లు పెట్టాడు. ఆల్మోస్ట్ ఆ పాయింట్లు Pawan Kalyan గారి పాయింట్లు అన్నీ ఈక్వల్గా ఉన్నాయి. ఆయన చెప్పేది అవినీతి లేని పాలన, Pawan Kalyan గారు చెప్పేది అవినీతి లేని పాలన. ఆయన పార్టీ పెడతాను పెట్టలేదు. ఆయన పెట్టకపోగా ఆయన మీద మీటింగ్ పెట్టి ఇట్లా పార్టీ పెడతాం పెడితే జేడీ మన జయప్రకాష్ నారాయణ గారు వెళ్ళి, లేదా మీరు వేరే పార్టీ పెట్టేందుకు నాకు లోక్సత్తా పార్టీ ఉంది కదా, దాని పగ్గాలు మీరు చేపట్టండి అని చెప్పన్నారు జయప్రకాష్ నారాయణ గారు. జయప్రకాష్ నారాయణ చేరగానే ఈయన ఓ ఎస్ కొడతాడని చాలా బాధపడ్డా. ఎందుకంటే జయప్రకాష్ నారాయణ గారు అంటే ఎవరో కాదు, ఆయన పప్పెట్ అంటే తోలు బొమ్మ. ఆయన రామోజీరావు గారు సంఖలో వ్యక్తి ఆయన, అందులో డౌట్ ఏం అక్కర్లేదు మీకు. ఆ చంద్రబాబు నాయుడు మనిషి ఆయన, అందులో ఎవరికి డౌట్ అక్కర్లేదు అని నిరూపించాడు. మన జేఎఫ్సి రిపోర్ట్లో నిరూపించాడు ఆయన. Pawan Kalyan గారు జాయింట్ ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీలో 75,000 కోట్లు రావాలని ఏం చెప్పాడో దాన్నే ఆయన జయప్రకాష్ నారాయణ చూపించారు. ఏంటంటే ఇంకా ఆయన గొప్ప సాధించింది ఏంటంటే ఏమీ లేదు అక్కడ, ఆయన డ్రామా అంతే. అంటే Pawan Kalyan Pawan Kalyan చెప్పారు క్లియర్గా, ఇది రిపోర్ట్ ఇంతవరకే, ఇక మేము రాజకీయంగా ఎదుర్కొంటాం దీని అన్నాడు. ఆ ప్రకారం ఆయన చేస్తున్నాడు. దానికి ఈ మీడియా సపోర్ట్ చేయదు, ఈ పేపర్లు సపోర్ట్ చేయదు. కానీ దీన్ని జయప్రకాష్ నారాయణ మాత్రం పెద్ద హైలైట్ చేశారు. అదేంటి, జ్యోతిలోనేమో 70,000 కోట్లు, 75,000 కోట్లు, ఈనాడులో 85,000 కోట్లు. చూడండి తేడా, రెండు వాళ్ళ పేపర్లే, ఒకదాని 75, ఒకదాని 85. ఎట్లా వస్తుంది సార్ తేడా? ఎందుకు వస్తుంది? రిపోర్ట్ ఒకటే ఇచ్చేది, అది అట్లా ఉంటుంది వాళ్ళ రిపోర్ట్లు అండి. అంతా నీచాతి నీచంగా ఉంటాయి వాళ్ళ పేపర్లు రిపోర్ట్లు. అటువంటి జయప్రకాష్ నారాయణ గారు పార్టీలో పగ్గాలు తీసుకుంటే ఈయన ఎలా గ్రహించారో మహానుభావుడు జేడి లక్ష్మీనారాయణ గారు గ్రహించి తీసుకోలేదు, సారీ అని చెప్పాడు పాపం. సారీ సార్ నేను తీసుకోలేదు, నేను వేరే పార్టీ పెడతాను. పార్టీ పెట్టలేదు. ఇంకెంత ఎలక్షన్కి 3-4 నెలలు దగ్గరికి వచ్చాం. ఇప్పుడు పార్టీ పెట్టలేడు, పెట్టినా నడపడం చాలా కష్టం. ఆయనకి వేరే ఆప్షన్ లేదు. ఆయనకి ఎట్లా ఓటేస్తాం మనం చెప్పండి? ఆయన అంత క్యాపబిలిటీ ఉందా? లేదు. ఒక పార్టీ, ఎందుకంటే వైఎస్ఆర్సీపీకి తెలుగుదేశం పార్టీకి ఆ లెవెల్కి మనం ఫైట్ చేయాలి, వాళ్ళతో పోటీ చేయాలంటే క్యాపబిలిటీ కావాలి, క్యాడర్ కావాలి. ఇంత ఉన్న పవన్ కళ్యాణ్కి క్యాడర్ లేదంటున్నారు. ఇన్ని కోట్లాది మంది అభిమానులు ఉంటేనే ఆయన క్యాడర్ లేదన్నారు. క్యాడర్ ఎందుకండి? క్యాడరు ఎవరికి కావాలండి క్యాడర్ అండి? ఒక మీటింగ్ పెడితే ఓ లక్షల మంది వస్తున్నారు. ఎవరికి వీళ్ళకి ఉందా క్యాడరు? వీళ్ళు తోలుకు రావాలి లారీల్లో బస్సుల్లో. చూస్తున్నాంగా, ఒక ఆయన ధర్మ పోరాట దేశాలు చేస్తున్నాడు. ఏం చేయాలి? జనం ఎట్లా వస్తున్నారండి? మొత్తం అందరినీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరూ కలిసి అటు మన ఏమంటారు డ్వాక్రా మహిళల్ని, స్కూల్ పిల్లల్ని, కాలేజీ పిల్లల్ని, ఉద్యోగస్తులు తోలుకు రావడం, ఇదేగా వాళ్ళు చేసేది. ఇక వైఎస్ఆర్సీపీ వాళ్ళు అయితే ఒక ఎమ్మెల్యే కాన్స్టిట్యూన్సీ ఒక కోటలు ఖర్చు పెట్టి జనాలు తోలుకు రావడం, అంతేగా వాళ్ళు చేసేది. ఈ పరిస్థితుల్లో జేడీ లక్ష్మీనారాయణకి ఎలా ఓటేస్తారు మీరు? ఇద్దరు వ్యక్తులు అయిపోయారు. ఇక బొత్స సత్యనారాయణ గారు ఆయన ఏం మాట్లాడుతున్నారు మీరు చూసారు ఎలా మాట్లాడుతున్నారు? ఆయన ఎప్పుడు వోక్స్ వ్యాగన్ కేసులో ముడుపులు తీసుకున్నాడని, అంతా అది మాఫియా ఉందని, ఆ విజయనగరం జిల్లాలో ఆయన చేసే ఏంటంటే ఈ యొక్క మందు అంటే వైన్స్ షాపులు వాటి గురించి మనం అన్నీ వింటూనే ఉన్నాం. ఆయనకి ఎట్లా ఓటేస్తారు? అందులో వైఎస్ఆర్సీపీలో మనం వైఎస్ఆర్సీపీ పార్టీ మనకి కాపులు వ్యతిరేకమనిగా మీరు చెప్తున్నారు, ముద్రగడబద్ధంగా చెప్పారు. బొత్స గారిని తీసేసేయండి. ఇక బోండా గారు తెలుగుదేశం పార్టీ ఉన్నాడు. తెలుగుదేశం పార్టీ ఆయన ఏం చేయలేడు, ఇండివిజువల్గా ఏం చేయలేడు.
చంద్రబాబు నాయుడు కాదని ఎవరేం చేయలేరు. చిన్నరాజప్ప కావచ్చు, కళా వెంకట ఎవరైనా సరే ఆయన కాదని ఎవరు ఏం చేయలేరు. వీళ్ళంతా నిమిత్తం అంటే పప్పెట్స్, తోలు బొమ్మల్లాగా ఆడాల్సిందే వీళ్ళందరూ. వీళ్ళు బోండా చేయం. కన్నా లక్ష్మీ బీజేపీ పార్టీకి, ఆయన బీజేపీ పార్టీ ప్రెసిడెంట్గా ఉన్నాడు, చేయగలడు. మన రాష్ట్రానికి అన్యాయం చేసింది బీజేపీ పార్టీ అండి. ఎందుకంటే కాకినాడలో వాళ్ళు కాకినాడ వాళ్ళ మీటింగ్ పెట్టుకొని ఏం పాస్ చేశారండి, ఒక ఓటు రెండు రాష్ట్రాలను పాస్ చేసుకుని వాళ్ళు దానికి కట్టుబడి మన రాష్ట్రాన్ని విడిపోయేట్టు చేసింది బీజేపీ పార్టీ అండి. కాంగ్రెస్ పార్టీతో బలవంతంగా ఒప్పించి చేయించింది బీజేపీ పార్టీయే. చాలామంది పిల్లలకి ఇప్పుడు తెలియదు, తెలుసుకోండి. ఎందుకు చెప్తున్నానంటే ఆ రోజున ఆ తీర్మానం చేశారు బీజేపీ వాళ్ళు కాకినాడ యొక్క వాళ్ళ కమిటీ మీటింగ్లో తీర్మానం చేసి దానికి నిలబడి వాళ్ళు ఏం చేశారు, తీర్మానం ప్రకారం మేము రెండు రాష్ట్రాలు ఇస్తామన్నారు. దాని ప్రకారమే ప్రెషర్ చేశారు కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీకి ఇష్టం లేకపోయినా ప్రెషర్ చేసి తెలుగుదేశం పార్టీ కూడా లెటర్ ఇచ్చి, వైఎస్ఆర్సీపీ లెటర్ ఇచ్చి, అందరు లెటర్లు ఇచ్చిన తర్వాత ఒక సిపిఎం మాత్రం ఇవ్వలేదు లెటర్. అందరు లెటర్లు, అన్ని పార్టీ లెటర్లు ఇచ్చినండి. వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. వాళ్ళకి పార్లమెంట్లో మెజార్టీ లేదు కాంగ్రెస్ పార్టీకి. పార్లమెంట్లో, రాజ్యసభలో ఈ బీజేపీ పార్టీ సపోర్ట్ చేసి ఆ బిల్లు పాస్ చేసిందండి భారతీయ జనతా పార్టీ. అటువంటి వ్యక్తులకి మనం ఓటేస్తాం. భారతీయ జనతా పార్టీ కన్నా లక్ష్మణ్ కాపు కావచ్చు, కానీ మనం ఎట్లా ఓటేస్తామండి ఆయనకి? ఓటు వేయలేం కదా, తప్పు కదా అది. కనుక ఆయనకి ఓటేయలేం. ఇంకా నేను చెప్పి నాయకులందరూ కాపు నాయకులే, కానీ వీళ్ళకి నిబద్ధత లేదు, నిజాయితీ లేదు, పార్టీలు మంచివి కావు. అప్పుడు మనకు మిగిలిన ఆప్షన్ ఏంటండి? ఒక జనసేన పార్టీయే. కానీ జనసేన పార్టీకి కులాలు లేదు, మతాలు లేవు. కానీ ఈ ప్రస్తావన, ఈ వీడియో చేస్తున్న కారణం ఏంటంటే వీళ్ళందరూ తెలుసుకోవాలని. మీ చాలామందికి డౌట్లు చాలా ఉన్నాయి జన సైనికులకండి, చాలా ఉన్నాయి. చాలా వాటిలో పోస్టులు పెడుతున్నారు, నవోదయ పార్టీకి ఓటేయండి, ఇంకో పార్టీకి ఓటేయండి, జేడీ లక్ష్మణ్ మంచోడు ఆయనకి ఓటేయండి, ముద్రగడ పద్మనాభం గారు ఆయనకి సపోర్ట్ చేయండి, లేకపోతే ఇంకోటి సపోర్ట్ చేయండి, ఇట్లా చెప్తున్నారు. తప్పండి అది. రంగా గారు బొమ్మ పెడతామండి, రంగా ఇప్పుడు ఏమండి, రంగా గారు వాళ్ళు వచ్చే రంగా గారండి 88లో చనిపోయాడు మహానుభావుడు, కారణ జన్ముడు. ఇవాళ తలుచుకుంటారు రంగా గారిని. ఎంత తప్పండి అది. అది ఎందుకంటే రంగా గారి ప్రస్తావన తెచ్చింది ఎందుకోసం? Pawan Kalyan గారిని తగ్గించడం కోసమే రంగా గారి ప్రస్తావన వచ్చిందండి. నేను చెప్పేది ఏంటంటే మీ యొక్క భావాలు, మీ సందేహాలకు నా యొక్క ఈ వీడియో మీకు నివృత్తి చేస్తుంది అనుకుంటున్నాను. మీకు నివృత్తి అవ్వాలి. ఎందుకంటే ఈ విషయాలు చాలామంది తెలియదు, చెప్తున్నానండి నేను. ఇప్పుడు మీరు అన్నారు ముద్రగడ పద్మనాభం కానీ, జేడీ లక్ష్మణ్ కానీ, కన్నా లక్ష్మణ్ కానీ ముగ్గురు పెద్ద లీడర్లే, నేను కాదని అంటలేదు, నేను చేశారు. కానీ వాళ్ళకి ఇప్పుడు బీజేపీ పార్టీ ఓటేయలేని కన్నా లక్ష్మణ్ గారికి మనం కాపని ఓటేస్తే మీరు ఆయన బీజేపీ పార్టీ ఎట్లా వేస్తారు? ఓటు వేయలేరు కదా. భారతీయ జనతా పార్టీ మనం మోసం చేసింది కదా.
అది కనుక ఈ యొక్క దీనికి నేను ఇచ్చే సందేహ నివృత్తి ఇది. కనుక మన పార్టీ janasena party, మన janasena పార్టీకి కులాలు లేవు, మతాలు లేవు. ఇది కేవలం కొంతమంది జన సైనికులకి, కాపు సోదరులకి నివృత్తి చేయడం కోసం ఇచ్చాను సమాధానం. మీకు ఇది సందేహం డెఫినెట్గా సందేహం తీరాల్సిందే. కనుక దయచేసి ఈ వీడియో వినండి, విని మీ యొక్క నమ్మకాన్ని పెంచుకోండి, Pawan Kalyan నమ్మకం ఉంచండి, గాజు గ్లాసు గుర్తునే మన ఓటు అని గ్రహించండి, దాన్నే క్యాన్వాస్ చేయండి, Pawan Kalyan ఓటేయండి. అది ఈరోజు యొక్క నా యొక్క వీడియో. కనుక మీరందరూ Pawan Kalyan గారి నమ్మకం ఉంచండి, భరోసా ఉంచండి. చాలామంది పెడుతుంటారు, నేను చెప్తున్నా ఫస్ట్ నుంచి ప్రతిదాని వీడియో చెప్పేది అదే. చాలామంది ఏం చెప్పారు, Pawan Kalyan అట్లా, Pawan Kalyan ఎట్లా, వాళ్ళతో కలిసి వీళ్ళతో కలిసి ప్యాకేజీ ఎన్ని చెప్తుంటారు. కామన్ అండి అది. వాళ్ళకి పేపర్లు ఉన్నాయి, వాళ్ళకి వీడియో మనం టీవీ ఛానల్స్ ఉన్నాయి, ఎన్నైనా ఓదర కొడతారు వాళ్ళు. వాళ్ళకి ఇంతమించి ఏం చెప్పలేరు, చేయలేరు. ఎన్ని ఓదర కొట్టినా ఈ గుండె ధైర్యం ఉంది సార్, అది మనకు ఉంది చాలు. మనకు గట్స్ ఉన్నాయి. మగాడు దమ్మున్న నాయకుడు అంటే Pawan Kalyan అండి. వీళ్ళంతా చవటలండి, చవటలు. ఏంటండి వీళ్ళు చేసేది? ఏమి చేయలేరు, ఒక్కడిని ప్రశ్నించలేరు. ఒంటి కారం రాసుకున్నారని కాకినాడ సభలో అంటే తిరుపతి సభలో అంటే ఒక్కటి సమానం చెప్పలేరు ఎంపీలు. ఎందుకంటే వీళ్ళకి వీళ్ళు ఒక నాయకులు. ఒకసారి ప్రత్యేక హోదా కాంటే ప్రత్యేక హోదా వద్దంటాడు. ఇట్లా ఇప్పుడు ఆ ప్రస్తావన అవుతుంది. మనకు కావాల్సిన వాళ్ళ ప్రస్తావన కులాల ప్రస్తావన, కాపులు ఎందుకు వేయకూడదు, అది మీకు సాల్వ్ చేశాను అనుకుంటున్నాను, సమాధానం చెప్పాను. ఇంకేం డౌట్స్ ఉంటే నాకు నా ఫోన్ నెంబర్, నా వాట్సాప్ నెంబర్ నోట్ చేసుకోండి. నాకు పంపిస్తే నేను మీ నివృత్తి ఇంకో వీడియో ద్వారా పెట్టగలుగుతాను. నా నెంబర్ 7989068901. మళ్ళీ ఇంకొకసారి నా ఫోన్ నెంబర్ 7989068901. మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు పంపించండి, మళ్ళీ దానికి సమాధానం చిన్నదైతే వెంటనే సమాధానం ఇస్తాను, లేకపోతే ఇంకో వీడియో ద్వారా మీ అందరికీ నివృత్తి చేస్తాను. ధన్యవాదాలు. Thank you, thank you very much. నమస్తే. జై janasena, జై janasena, జై janasena, జై హింద్. Thank you.
Subscribe to our channel and press the bell icon for the latest updates.